వెల్కమ్ న్యూస్ రాప్తాడు నియోజకవర్గం రాచనాపల్లి పంచాయతీ బిఎన్ఆర్ కాలనీలో వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి మద్దతుగా రాచనాపల్లి సర్పంచ్ బండా యాదవ్ స్థానిక వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వైసీపీ ప్రచార కార్యక్రమం చేపట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా సర్పంచ్ బండా యాదవ్ మాట్లాడుతూ గతంలో రాచనాపల్లి పంచాయతీలో దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో పోలీసు ఉన్నతాధికారుల సూచనల మేరకు తమ సొంత నిధులతో సీసీ కెమెరాలు అమర్చడం జరిగిందని ఈ సీసీ కెమెరాలు ఉండడం వల్ల తెలుగుదేశం నాయకులకు మద్యం డబ్బు పంపిణీకి సీసీ కెమెరాలు ఉంటే వాళ్ళ ఆగడాలకు అడ్డుకట్ట పడుతుందని తెలుగుదేశం నాయకులు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు ఇచ్చారని బండ అంజు యాదవ్ అన్నారు ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా రాప్తాడు నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేస్తామని అన్నారు మరోమారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని రాప్తాడు నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేగా చేసుకుంటారని జోష్యం చెప్పారు నేను రాజంపల్లి సర్పంచ్ యాదవ్ బండ నా పేరు గత మూడేళ్ల కిందట ఊర్లో దొంగతనాలు ఎక్కువ జరుగుతుంటే సిజిక్ ఫోటేజ్ అనేది దిగించినాను నా సొంత ఖర్చులతో మన రూరల్ ఎస్ఐ సిఏ నవరీ సార్ ఎస్ఐ సీఏ సార్ చెప్పింటే ప్రజలు ఇబ్బంది పడకూడదు దొంగలు ఎక్కువయ్యి ఇబ్బంది పడుతున్నారని కొన్ని సిసి కెమెరాలు అనేది నేను బిగించినాను అది నా సొంత డబ్బులతోనే అది కెమెరాలు అనేది ఊర్లో నా ఇంట్లోనే పెట్టుకున్నాను నా ఇంట్లో పెట్టుకునే ఎందుకు పెట్టుకున్నాను అంటే నా సొంత లెక్కతో పెట్టుకున్నానంటే నా ఇంట్లో పెట్టుకున్నాను ప్రజలకు ఇబ్బంది లేకుండా ఊర్లో దొంగతనాలు జరుగుతా అంటే ప్రతి ఒక్కరికి సెక్యూరిటీగా ఉండాలన్నట్ల సీసీ కెమెరాలు అనేది బిగించినాను ఈ రోజు టీడీపీ వాళ్ళు సిసి కెమెరాలు ఉంటే మా ఆటంకులు ఇబ్బంది పడుతున్నాము లెక్క పంచె గాని ముందు పంచెక్ గాని అని వాళ్ళ ఆలోచనతో ఓట్లు అడగలేక లాస్ట్ కి కెమెరాల మీద పడినారంటే ఊర్లో ప్రజల కోసం ఇబ్బంది పడకూడదు ప్రజలు దొంగతనాలు చేసి వాళ్ళ చైన్లు పెరికపోయే ఎక్కువ ఉంటే మనం ప్రజల కోసం అని పెట్టినామే కానీ మన స్వార్థం కోసం కాదు గత మూడేళ్ళ కిందట పెట్టిన సీసీ కెమెరాలు ఇప్పుడు తీసే ఇచ్చినారు సంతోషం మనకేం బాధ ఏం లేదు కానీ ఇట్ ఇట్లా పాల్పడతారని నేను అనుకోలేదు ఏమున్నా ప్రజల్లో గెలుచుకోవాలని కానీ ఇట్లా సీసీ కెమెరాలు కాడ పిల్లలు ఉంటారు ఆడపిల్లలు వాళ్ళ కోసం భద్రతగా మనం సీసీ కెమెరాలు బిగించినాము అది అందరికీ తెలుసు పోలీసు వాళ్ళే వచ్చి ఎస్పీ గారు మాకి ఒక లెటర్ ఇచ్చింటే ఇట్లా మీ ఊరు తరపున ఒక ఇన్ని కెమెరాలు అని మనం బిగించాం కానీ పొద్దు ఎన్నికల కమిషనర్కి ఒక లెటర్ పెట్టినారంట సీసీ కెమెరాలు ఉంటే మాకు ఇబ్బంది అయింది అని మేము వాళ్ళ ఇండ్లకేమని బిగించినాం ఊరు ఫోన్లకు బిగించినాము ఊర్లో ఎవరు వస్తున్నారు ఏమి కథ నైట్ పూట్ల అని గత మూడేళ్ళ కిందట బిగించినాం ఈ పొద్దు బిగించిన కాదు మేము మంచి పనులు చేసినాము ఈ ఐదేళ్ళు పరిపాలనలో మేము ఎంతో ప్రజలకి అందుబాటులో ఉన్నాము తనా తినా అనుకోకుండా ప్రతి ఒక్కరికి పథకాలు వచ్చాయి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి లబ్ధి పొందినారు కరోనా అప్పుడు ఎవరు ఎక్కడా బయటికి రాలే మా తోపుదుట్టు ప్రకాష్ రెడ్డి అన్నా అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి బ్రెడ్లు కానీ ఏందన్న కానీ అందుబాటులో ఉన్నాము మా ప్రాణాలకు తెగిచ్చి మేము కరోనాలో కష్టపడినాం అది ఎవరన్నా కానీ లేదు అని చెప్పమను వీళ్ళంతా ఈ పొద్దు వచ్చిన నాయకులంతా ఎక్కడ పోయినారు కరోనాలో నేను ఒకటే సమాధానం అడుగుతున్నా వాళ్ళని ఈ పొద్దు ఈ రోజు అడిగే నాయకులంతా ఎక్కడ పోయినారు కరోనాలో మా ప్రాణాలకు తెగిచ్చి మేము పనులు చేసినాము అయినా మేము అవన్నీ మేము చెప్పుకోలే ఎప్పుడు ఎవరితో ఎందుకు చెప్తారు నా పేరు సూర్యనారాయణ రెడ్డి నేను మాజీ ఎంపీపీ అనంతపూర్ రూరల్ ఈ కాలనీలన్నీ కూడా మేము మా ప్రభుత్వంలో మా హయాంలో జరిగేటివి తెలుగుదేశం వాళ్ళు ఛాలెంజ్ చేస్తుండ ఎవరైనా కానీ ఏ సాయం చేసినారో పబ్లిక్ మీటింగ్ ఎక్కడైనా సరే ఏ టైం అయినా ఎక్కడైనా పిలిచినా కూడా మేము దానికి ఇది చేసుకొస్తాం అభివృద్ధం అప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ కానీ మేము చేసాం వాళ్ళు ఫలాన్ని చేసినామని చెప్పి చెప్తే మేము చాలాకి ఎప్పుడైనా రెడీగా ఉన్నాము జనం మాతుట్లున్నారు జనంలో చైతన్యం వచ్చింది ఇప్పుడు ఏ నాయకుడు చెప్పింది కూడా జరగదు వాళ్ళు ఆలోచన చేసి ఓటేస్తారు ఇది తెలుసుకుంటే చాలా మందికి మంచిది ఎందుకంటే ఇంతమంది ఉండేది ఏదో మేము చెప్తే ఐదునూరులు ఉండే ఆరునూరు ఓట్లు ఉండేవన్నీ కాలం పోయింది అది జనంలో చైతన్యం వచ్చింది ఏదైనా మంచి పని చేసి వాళ్ళకి సహాయం చేసి మనము వాళ్ళను మనసు దగ్గర తీసుకొని వాళ్ళు మనం పార్టీకి కానీ ఇంకో దానికి సేవ చేయించుకోవచ్చు కానీ మనం సేవ చేసేకొచ్చి వాళ్ళని ఏదో బెదిరించేదో ఇంకోటో డబ్బులతో కొండమనేది కూడా చాలా పనికి మాలి పని ఇప్పుడు ఐదేళ్ల క్రితం ఆ ప్రభుత్వం ఏం చేసింది ఈ ప్రభుత్వం ఏం చేసింది బేరేజ్ చేసుకోవాలా సేమ్ అదే ముఖ్యమంత్రి మారినాడు కానీ బడ్జెట్ ఒకటే కదా మరి ఇన్ని లక్షల మందికి డబ్బులు ఇప్పుడు ఏమిస్తున్నాడు అప్పుడు ఆయన ఇలా దీనికి జనం ఆలోచన చేయమని నేను అందరినీ కూడా కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా